దేవుని స్తోత్రము మీ అందరికీ నాది వందనాలు దైవ సేవకులకి ఈరోజు రాత్రి ప్రార్థన చేసుకుని ఏ విధంగా అయితే మాట ఇచ్చిన ఒక రోజు ఎలా రావాలని ఆలోచించి ప్రార్థన చేసుకుని మీ మధ్యకి దేవుడు నడిపించాడు దేవుని స్తోత్రం చెప్పండి హలో ఈ పాట ఎందుకు రాసింది ఎవరికి తెలియదు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఏసన్న గారు నన్ను హైదరాబాద్కు తీసుకెళ్లారు జనవరి ఇరవై ఇరవై మూడుని ఇక్కడ నుండి వెళ్ళాము ఇరవై ఆరు రాత్రి బీహెచ్ఎల్ మీటింగ్ ఆఖరు ముగించుకుని నాకు సైకిల్ ఇచ్చారు బిహెచ్లో రూమ్కి రావడానికి రామచంద్రపురంలోకి ఇట్లా నాలుగు రెండు రోడ్లు దాడాను మూడు రోడ్లు మెయిన్ రోడ్కి వచ్చే కరెంట్ పోయింది అట్లా జాగ్రత్తగా వస్తున్నా ఇట్ ఇట్లా పోయి తిరిగితే రూమ్లోకి వెళ్ళిపోతా మరి లైట్ లేకుండా వచ్చాడు కరెంటు పోయింది నాకు ఏమైంది అర్థం కాల వెనక చక్రానికి కొట్టాడా ముందు చక్రానికి కొట్టాడా సరగటం కానీ ఏం జరగల ఇక సైకిల్లో పడిపోయాను బై బైబుల్ బ్యాగ్ ఉంది ఎస్ గారు వెనక ఎవరిని ఎక్కించుకుని ఆయన డ్రైవింగ్ చేస్తుంటే లైట్ వెళ్తున్నాడు నేను కనపడ్డా నేనైనా ఆయనకు తెలీదు ఎవరికో యాక్సిడెంట్ అయ్యిందంటే ఇందుకెవరికి అది మన దయ్యా దయ్యాబాకమని చెప్పారంట ఎందుకు ఆయన ముందుకెళ్ళి మళ్ళీ వెళ్ళకొచ్చి చూస్తే నేను పెద్దగా అరిశాడంట ఏసు అని అని శబ్దం వచ్చిందని చెప్పారన్న నాకేమైంది తెలియలేదు ఇక రాత్రి రిక్షా కోసం వెళ్ళిన వాళ్ళు గంటసేపటి తరగతి ఒక్క నన్ను నడి రోడ్లో బిహెచ్ఎల్ బొమ్మలో ఆ రోడ్డు మీద బండేసుకుని ఏడ్చి ఏడ్చి ప్రభువా సేవకు వచ్చాడు పిల్ల గలవాడు నేనేం చెప్పాలి అని తన కాళ్ళ మీద బండేసుకుని ఏడ్చి ప్రార్థన చేసి రూమ్కి తీసుకెళ్ళి తెల్లారులు ప్రార్థన చేశారు తెల్లారు ఏడు గంటలకు మరలా నాకు శ్రోహ వచ్చింది దేవుని స్తోత్రం చెప్పని వాళ్ళే అప్పుడు ఆ వచ్చేటప్పుడు చెప్పాడన్నా ఇక్కడ ఎంతోమంది చనిపోయారంట నాకు చెప్పారు దేవుడిని బతికిచ్చాడు అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చి ప్రభువ ఎందుకు పనికిరాని వ్యక్తిని ఎక్కడో దగ్గర జీతాలు చేసి పేడకళ్ళు ఎత్తేసుకునే ఎందుకు బతికిచ్చారు ఒక పాట అయ్యాన్ని దేవుని సన్నిధిలో ఆ మొక్కలకు నిడు ముక్కలో పెట్టారు నన్ను మొక్కంలోకి రామాన్ని డ్రమ్ము భుజాన్ని పెట్టుకుని ప్రతిరోజు సాయంత్రం అడిగి వెళ్తా స్థుతి చెప్పుకుంటూ వెళ్తా ఉన్నా అప్పుడు ఈ మాటలన్నీ బైబిల్లో నాకు దొరికినా ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో స్థుతి అని చెప్పుకుంటూ బైబిల్ దగ్గర పెట్టుకుని ఆ మాటలు పాటగా రాసుకుని పాడుకుంటున్నా అప్పుడు ఎవరో చెప్పారు ఎస్ అన్నగారికి ఏసుదాస్ పాట రాశారు అప్పుడు పిలిచి పాడించుకున్నాడు అట్లా ఊరుకున్నా నన్ను పొన్నికల్లో ఫస్ట్ అప్ సేకించి సేవకు పంపించాడు ఇసు ఒక్క విశ్వాసే ఉంది అక్కడ ఎవరి విశ్వాసులు కూడా లేరు అదే నా అద్దె నేను కడతాను నువ్వు వెళ్ళి సేవ చేయమని ఒక ఎవరు లేని దగ్గరికి పంపిస్తున్నావు ఎట్లా అని అంటే నువ్వు మనుషుల వైపు జోడపాకమని ఎదురు మాట్లాడలే నేనే ఎదురు మాట్లాడకుండా అట్లనే నలభై రూపాయలకు ఒక ఇల్లు తీసుకున్నావు రెండు ఇల్లు ఉన్నా ప్రార్థన పెట్టాడు ఇల్లు మార్చమన్నాడు ఊళ్ళోకి ఊళ్ళో దొరికింది ఒక ఇల్లు వంద రూపాయల కంటే ఐదువల పెంకిల్లు కానీ ఒక్కడ లేరు ఆ ఇంట్లో ఎందుకు లేరు అంటే ఆ ఇంటి అందరూ చచ్చిపోయారంట వాళ్ళు తేనాలో ఆఫరం పెట్టారు పోయి మాకు ఇస్తే మా అంక ఎలా తెలతో వస్తున్నారు వీళ్ళందరూ అందరూ చచ్చిపోయినట్టు ఈ తీసుకొస్తున్నారు వీళ్ళు కూడా చచ్చిపోతారు ఏమోనండి నాకు అప్పుడు వెళ్ళి ఓ సహోదరి రోజానమ్మ గారి ఇసువాస ఉంది ఇద్దరం పైకి ఎక్కి శుభ్రంగా దులిపేసి నీళ్ళు పైన కట్టి ఐదు వోలాల పెంకిళ్ళు ఏడీ తొక్కి నేను కాడతో మట్టి తీసుకొచ్చి ఆమె పా మలికి పెట్టింది పంచలో కూర్చోవచ్చు రెండు రూమ్ ఒక రూమ్ పాస్టల్ కావచ్చు ఒక రూమ్లో మేము ఉన్నాము ఐదు దోళాలు బెంకడీలు మధ్య దూలాలు ఆ విధంగా అట్లా సేవ ఎనభై తొంభై నాలుగు వరకు అక్కడే చేసాము చడన్గా వారు అమ్ముకున్నారు మళ్ళీ తాడికొండ పంపించారు నన్ను అక్కడ మూడేళ్ళు చేశాను తర్వాత పాస్తమ్మ గారికి జబ్బు చేస్తే అన్నట్టు జరిగిందంటే అప్పుడు మా సొంత గ్రామం యాజలి పాపట్ల దగ్గర అక్కడికి వెళ్ళాను అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఈ మా రెండు వేలలో పంతొమ్మిది తారీఖు చనిపోయింది నా భార్య అయినప్పటికీ అన్న మళ్ళీ నన్ను రెండు వేల ఎనిమిదిలో పాటలు పాడేవాళ్ళు రన్నింగ్ టీంలో పెట్టారు అట్లా రన్నింగ్ టీంలో పెడితే అప్పుడు ఈ పాటని మద్రాసు తీసుకెళ్ళినాక రికార్డ్గా అయ్యేటప్పుడు ఏం పాడతావని నన్ను అడిగాడు మళ్ళీ మీ ఇష్టం అన్నా మీరు ఏది పెడతారు నువ్వు రాసిందే పాడన్నాడు ఆ దయజనుడు నా కొరకు ప్రార్థన చేసి అనేక జనాలకి ఒక మరి ఏమి ఎరిగినటువంటి చదువు సంధి లేదు నాకు ఐకటో తరగతి యాభై ఏడో సంవత్సరంలో ఒకటో తరగతి పోయాను ఆ సమయంలో మరి పరిస్థితులు బాగోక నన్ను చదివించలేకపోయారు అమ్మ నా తర్వాత చెల్లి తర్వాత తమ్ముడు మీ ముగ్గురు మా కుటుంబానికి అయినా నామకార్థ క్రైస్తవులు నాన్నగారు కానీ అమ్మగారు తాతగారు కానీ చక్కగా బైబిల్ చదువుతాడు పాటలు పాడతాడు తెల్లలు జామున పట్టి మీద ఎత్తుకుతా ఉండి ఏం తాత చుట్టబోయా పెట్టనయ్య అనేవాడు మంచి బై బైబుల్ చదువుతో పాటలు పాడతాడు నాకు గుర్తు బాగా ఎలా బొమ్మల్ని గొలువ ఏమి లాభం అని పాటలు పాడి పాడి గంటసేపు వాకి చెప్పేవాడు చదివేవాడు చదివిన తర్వాత ఆ దినాల్లో మా నాన్న చెప్పాడు మా తాతగారు కాటుమాల జాన్ గారు మన ఇంట్లో మూడు అన్నాడు మరి ఆ దైవజనుడు ప్రార్థన లేకపోతే ఏ విధం చేతున్నాయో నా ఇంట్లో నన్ను ఒక లేని వాడిని సావుకుడిగా తీసుకున్నాడంటే అప్పుడు ఈ పాటను రాసుకున్న ప్రభు మరి నేను చేసిన జీతాలు చేసిన తలాలు చాలా చోట ఈతేరు అప్పకేట్ల జూపూడి పెద్దపాన్ని చోటలు చేశాను అయినప్పటికీ నీ దేవుడు సజీవులుగా నన్ను కాపాడి ఇంతమంది సావుకుడి కేసన్నగారు అనేకులకు పరిచయం చేసి ఎప్పుడు మొదల దినాల్లో మేమిద్దరమే తిట్టుపోయినా ఎవరు లేరు హైదరాబాద్ బానీ జహీరాబాద్ బానీ నేను పాటలు పాడటం ఆయన వాక్యం చెప్పటం జోలకు ఎట్లా పరిచయం వాడికి ఒక మాట చెప్తా మునిపల్లి వచ్చారు అన్న మొదట నా ప్రాణ ప్రియుడ నాయ సుప్రభు పాట పాడా నేను అప్పుడు నన్ను అడిగి ఎవరు రాసేవారు ఎక్కడ నేర్చా మా గారు పాడుతున్నారు నేను నేర్చుకుని పాడేయమంటే అప్పుడు చెప్పాడు నాకు నేనే రాశాను అని పాటలు పాడటానికి ఈసన్ గారు మునిపల్లి పిలిచారు అప్పుడు తర్వాత మన్నవలో మత్తగారిది మన్నవ ఆడక పిలిచారు మా ఇద్దరు నేను రమ్ముగొట్టి పాట విశ్వాసి డెబ్బై నాలుగు రక్షించబడి దగ్గర నుండి అన్నదే అన్నే అన్న రాసిన పాట మేము పాడేమప్పుడు అప్పుడు అప్పుడు పాట అప్పుడు అడిగితే జులకల్లో మీటింగ్ పెట్టాను వస్తావా అన్నాడు వస్తానన్నా అట్ట వేసిన దినాల్లో నాకు డెబ్బై ఏడు సంవత్సరాలు వేలేసారు మమ్మల్ని ఎందుకంటే పెంతకొస్తూ మందిరానికి ప్రార్థనకు వెళ్తున్నాను అని ఎవరైనా నాతో ప్రతి రెండు వందల యాభై రూపాయలు తప్పు అలాంటి పరిస్థితుల్లో ఏడ్చి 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 ప్రార్థన చేసుకుని ప్రభావి ఏంది నా పరిస్థితి పెద్ద బాబు పుట్టి చిన్న చిన్నమ్మాయికి రోజున వాళ్ళు ఒక పైసా దగ్గర లేదు ఆ తాటేకులు పాకాల వేసుకుని గౌతమ్ పట్టిన పడి ఏడ్చి ప్రభావి ఏంది నా పరిస్థితి అని దేవుని స్థాయిలో ఏడ్చారు బైబుల్ తెరిచాను అత్త ఐదు అధ్యాయం వచ్చింది అది మొత్తం చదువుకుని ఎందుకు నేను మనసులో మాట వినాలి వాళ్ళు ఏం చేసేవాళ్ళయ్యా నువ్వు కాసేపు మీతో ఉంటాను అనపేవా నాకు అట్ట తెలియదుగా అంటానికి అని అప్పుడు ప్రార్థన పండుకున్నాక ఒక కళ వచ్చింది నాకు వ్యక్సాయం చేసినట్టు కళ వచ్చింది ఇద్దరం వ్యక్సాయం చేస్తున్నాము ముందు ఇద్దరం ముందరక ఒక ఆయనతో వెనకరక నేను పట్టుకున్నాను పన్నెండు గంటల టైం అయిన తర్వాత అప్పుడు భోజనం ఓ పెంకి చూపించి భోజనానికి వెళ్తున్నాము నా ఆయన కనపడలేదు నాకు మెరుగు వచ్చింది ఇప్పుడు మా ఫాస్త గారు చెప్పాడు జరిగింది నువ్వు ఎప్పుడైనా సేవ చేస్తావంటున్నాడు గారు ఎగతాలు చేస్తున్నారని నన్ను ఎప్పుడైనా రమ్ము కొట్టి పాటలు పాడతాను కానీ నేను ఎట్లా వాక్యం చెప్పిన నాదే మీకే జరగటం లేదు నేనేమని వాక్యం అది సేవగా చూచిన అని చెప్పారు నేను మాత్రం నమ్మి బైబిల్ పట్టుకుని సేవ చేస్తానని అనుకోలే బైబిల్ తర్వాత చాలా విషయాలు నాకు కొంతబడి నా ఎందు నిలిచి ఉండి నేను మీ ఎందు నిలిచిందను ఆ రోజు కనుక లోకం మాట అంటే నేరుగా నేను లోకానికి దిగిపోయేవాడిని ఆ బైబులు మత సొత్త ఐద్యాయమే నన్ను బలపరిచింది ఆ రోజున ఎవరి దగ్గరికి వెళ్ళలేదు పాట రాసేటప్పుడు ఎవరిని సహాయం కోరలేదు ప్రభువే నాకు ఇచ్చాడా ఈరోజు అందరు పాడుకుంటున్నారంటే దేవుడే నాకు అనుగ్రహించిన కృపని ఒక తీర్మానం చేసుకుని నేను బతికున్న వరకు జైదలుతో నిశృతిస్తాను ప్రభు తీర్మానం చేసుకున్నాను ఎవరు పిలిస్తే అయ్యన్న గారు సహాయం చేశాడు ఆయన ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు ఆయనకి ఎవరు అభ్యంతరపడతా అని చెప్పాడు ఆఖరి దినాల్లో దగ్గరికి పిలిచి నువ్వు నాకు బాగా సేవ చేయాలని నేను ఆఖరి దినాల్లో చెప్పిన మాట ఇది నా దైవజనుడు నా కొరకు ప్రార్థన చేసి ఆయన పరలోకంలో నేను దైవ జన్ జ్ఞాపం చేసుకోలేక ఉండాలి ఎందుకంటే ఏమి లేదు నన్ను దేశ దేశాలు తిప్పాడు అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ నాకు ఆరుగురు పిల్లలు ముగ్గురు సేవలో ఉన్నారు ముగ్గురు సభవాసులో ఉన్నాడు వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి దేవుని నా కొరకు డెబ్బై ఏడు సంవత్సరం సమీపించింది మూడు నెలలు అవుతుంది వచ్చి ప్రభు నాకు ఒక ఆశ ఉంది చిన్నమ్మాయికి ఇల్లు వేసిన అక్కడ దాని మీద ఒక మందిరం వేసుకోవాలి ప్రార్థన చేసుకుంటున్నా ఆ మందిరం వేసుకుంటే ఆ కథకాలం ఏడులోపల ప్రార్థన చేసుకుంటారు నా తాతగారు అన్నట్టు అని ఆలోచన మీద ప్రార్ మీరు ఆ ప్రార్థనలో ్ఞాపం చేసుకోండి ఈ సమయం ఇచ్చిన దాస్తులకు ఆ కోరిక నా తండ్రి తీర్చును గాక వేస్తున్నా మొన్న గుర్తు పెట్టుకున్నాడు కృతజ్ఞత బుద్ధి కలిగి తండ్రికి ధన్యుడయ్యాడు దేవుణ్ణి ఇంకా వాడుకుంటా ఉన్నాడు